సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కుక్ మండలం అంగడి కిష్టాపూర్ గ్రామంలో ఆదివారం శ్రీ ఉమామహేశ్వర ఆలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ ఉమామహేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ జిల్లా MLC doctor Yadavareddy, Gajwel Pragnapur municipal chairman NC Rajamouli పాల్గొని మాట్లాడుతూ పురాతనమైన శ్రీ ఉమామహేశ్వర ఆలయం ఎంతో మహిమాన్వితం కలదని, శివరాత్రి పురస్కరించుకుని బ్రహ్మోత్సవాలు 5 రోజులు అత్యంత వైభవంగా జరుగుతుందని, అందులో భాగంగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి దేవదేవుళ్ల ఆశీర్వాదం ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి వెంకట నరసింహ శర్మ, వీరేశం, గ్రామ మాజీ ఉప సర్పంచ్ కొండల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అనాదిగా మనందరము మన యొక్క తలా ఒక చెయ్యి వేసి కార్యక్రమాన్ని చేస్తున్నాం. స్వామివారు ఈ కార్యక్రమాన్ని మన లోపల ఈ కళ్యాణం రోజున ప్రసాదము, అదేవిధంగా బ్రాహ్మణులకు 5 రోజుల పాటు భోజన సామాగ్రి ఇప్పించినటువంటి యొక్క దాత శ్రీమతి శ్రీ కొమ్మిరెడ్డి సరోజన మల్లారెడ్డి దంపతులు. అదేవిధంగా ఈ కళ్యాణం రోజున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ఇచ్చినటువంటి యొక్క దాత శ్రీమతి శ్రీ గోలి జ్యోతి నరేంద్ర ఎంపీటీసీ గారు. పుస్తమెట్టలు ఇచ్చినటువంటి యొక్క దాత శ్రీమతి కంచర్ల శారదా సత్తయ్య గారు. అదేవిధంగా దీప ఈ ఆలయానికి సున్న
అంగడి కిష్టాపూర్ గ్రామంలో శివాలయ ప్రాంగణంలో ఉమా మహేశ్వరి కళ్యాణోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇది ప్రతి సంవత్సరము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా కూడా అందరూ సమిష్టిగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చాలా ఆనందదాయకం. మేము కూడా గతంలో ఎన్నో పర్యాయాలు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకున్నాం. ఈ కళ్యాణ మహోత్సవాన్ని కూడా మేము రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ శివరాత్రి పర్వదినాన ఈ గ్రామ ప్రజలకు మరియు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ గ్రామానికి, మన ప్రాంతం అంతా మనకి శుభం కలగాలని ఆ పరమేశ్వరుని నా పరంగా నేను కోరుకుంటున్నాను.
5 రోజులు బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఉమామహేశ్వర స్వామి కళ్యాణం మహోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. గ్రామ ప్రజల తరపున మా ఎమ్మెల్సీ యాదవరెడ్డి సార్ గారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అన్నగారికి, జెడ్పీటీసీ మంగమ్మ రామచంద్రమన్న గారికి, వైస్ ఎంపీపీ బాలరెడ్డి అన్న గారికి, మా టెంపుల్ చైర్మన్ సీనన్న గారికి.
జరుగుతున్నటువంటి శివరాత్రి మహోత్సవంలో భాగంగా గత 3-4 రోజుల నుంచి కూడా అంగడి కిష్టాపురము జగదేవ్పూర్ మండలంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి గ్రామము. మర్కుక్ మండలంలో ప్రస్తుతం ఈ మండలంలో అంగడికిష్టాపురం పెద్ద గ్రామము. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి కుటుంబీకులు ఉండడం, అందులో వంశపారంపర్యంగా ఈ దేవాలయాన్ని అతి సుందరంగా భవ్యంగా నిర్మించుకొని ఈ ఉమామహేశ్వర ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుపుకోవడం సంతోషం. ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆ పరమేశ్వరుడు ఆది దంపతుల యొక్క కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. శివపార్వతులు ఆది దంపతులు కాబట్టి వారి దయ వల్ల సకల జనులు కూడా మంచిగా ఉండాలి, మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, మన రాష్ట్రం దేశం కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ ఈ గ్రామ ప్రజలందరూ కూడా కులమత భేదాలకు అతీతంగా ఉంటూ ఈ యొక్క శివరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుపుకోవడం ఆనందదాయకం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వంశపారంపర కార్యకర్తలే కానీ, దేవాలయ కమిటీ కానీ, గ్రామస్తులు కానీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారు వారితో రావడం జరిగింది. రాబో దినాలలో కూడా గ్రామస్తులు ఇప్పుడే మైక్లో చెప్పడం, వాళ్ళు 2 సంవత్సరాలు కూడా మేము అన్నదానం చేస్తున్నామంటే భక్తి ఎంత ఉన్నదో పరమేశ్వరుని మీద అది అవగతమవుతుంది. కాబట్టి ఇదే విధంగా సనాతన ధర్మాన్ని నిలుపుకుంటూ కార్యక్రమాలు చేయడము ప్రతి ఒక్క మనిషి యొక్క విద్యుత్ ధర్మంగా భావిస్తూ మరొకసారి అందరికీ కూడా ఈ కిష్టాపూర్ గ్రామ ప్రజలకే కాకుండా మొత్తం ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజలకే కాకుండా నియోజకవర్గ ప్రజలకు శివరాత్రి ఒక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.